నేను ఇప్పుడు Celebrities Collections నుంచి లెనిన్ శారీస్ చూపిస్తున్నాను. ఈ శారీ డిజైన్ వచ్చి ఇలా ఉంటుంది. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. శారీ డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఇది లెనిన్ శారీస్లో పార్ట్ 3 అండి. ఇంతకుముందు రెండు వీడియోస్ వచ్చినాయి, చూడకపోతే కనుక ఒకసారి మీరు చూడండి. ఇది ఒక డిజైను. చీరంతా చిన్న జరీ బూటీ వచ్చింది, చిన్న బార్డర్లో ఇచ్చాడు, డబుల్ కలర్లో వచ్చింది శారీ ఇది. ఇది బ్లౌజు, దీనికి పళ్ళు రాదు. ఇందులో ఏ చీరైనా రిటైల్గా 300 రూపాయలు, హోల్సేల్గా 250 రూపాయలు మాత్రమే. 4 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇదో చీర, చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇదో డిజైను ఇలా వస్తుంది. ఇది బ్లౌజు ప్లెయిన్ ఇచ్చాడు. ఇది పళ్ళు. వీటిల్లో ఏ చీరైనా కేవలం 300 రూపాయలు, హోల్సేల్గా తీసుకుంటే 250 రూపాయలు మాత్రమే. ఇది ఒక డిజైను. హోల్సేల్గా కావాలనుకునే వాళ్ళు మినిమం 4000 రూపాయలకి పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. ఇది బ్లౌజు, ఇది శారీ డిజైన్. ఇది ఒక డిజైను ఇలా వస్తుంది ఈ డిజైన్. ఇది బ్లౌజు, ఇది పళ్ళు. ఇదో చీర, చీర డిజైన్ ఇలా వస్తుంది. పైన చిన్న బార్డర్ ఇచ్చాడు, కింద ఇలా పెద్ద బార్డర్ ఇచ్చాడు. ఇది బార్డర్.
ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఇలా ప్లెయిన్లో ఇచ్చాడు. ఇది పళ్ళు. ఇందులో ఏ చీరైనా కేవలం 300 రూపాయలు. ఇవన్నీ linen saris, light weight saris. Office వేర్కి కానివ్వండి, డైలీ వేర్కి కానివ్వండి, దేనికైనా కూడా చాలా బాగుంటాయి. ఇది చీర డిజైన్. పైన చిన్న బార్డరు, కింద పెద్ద బార్డరు. ఇది పళ్ళు. ఇది బ్లౌజు. బ్లౌజ్ ఇలా ప్లెయిన్లో ఇచ్చాడు. రిటైల్గా 300 రూపాయలు. 4 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇదో డిజైను ఇలా వస్తుంది. ఇది బ్లౌజు. ఇది పళ్ళు. ఇదో డిజైను ఇలా వస్తుంది. ఇది బ్లౌజు. దీంట్లో ప్రత్యేకించి పళ్ళు రాదు. ఇది ఒక డిజైను ఇలా వస్తుంది. చీరంతా చిన్న చిన్న బూటీ ఇచ్చాడు. రెండు వైపులా చిన్న బార్డర్ ఇచ్చాడు. ఇది బ్లౌజు. ఇదో చీర. పైన చిన్న బార్డర్ ఇచ్చాడు, కింద ఇలా పెద్ద బార్డర్ ఇచ్చాడు. ఇది బ్లౌజు. ఇది పళ్ళు. ఇందులో ఏ చీరైనా 300 రూపాయలు. 4 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇదో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజు. ఇది పళ్ళు.
ఇదో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. డబుల్ కలర్ శారీ, చిన్న బూటీ ఇచ్చాడు. ఇది బ్లౌజ్. ఇదో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఇది బ్లౌజు. ఇదో చీర, మంచి ఎల్లో కలర్ శారీ. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఇలా ప్లెయిన్లో వచ్చింది. ఇదో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఇది బ్లౌజు. సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడు. ఇదో స్కై బ్లూ కలర్ శారీ ఇలా వస్తుంది. రెండు వైపులా సాటిన్ పళ్ళు ఇచ్చాడు. ఇది బ్లౌజు. ఇదో పింక్ కలర్ శారీ. ఈ డిజైన్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజు. ఈ డిజైన్లో పళ్ళు రాదు. నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. ఇదే మొదటిసారి చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే.